హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకోగలిగే crispy పల్లి పకోడీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అప్పటికప్పుడు మనం కారం కారంగా ఏమైనా తినాలనిపిస్తే ఈ పల్లి పకోడీని ట్రై చేయండి. ఎంత క్రిస్పీగా వచ్చాయో మీకే తెలుస్తుంది. చూసారు కదా మరి ఈ పల్లి పకోడా ఇంత క్రిస్పీగా, ఇంత కారంగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి స్వీట్స్ ఆఫ్ స్టైల్లో అంటే తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. సో మరి ఈ పల్లి పకోడా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి నేను 3 కప్పుల వరకు పల్లీలు తీసుకున్నాను అనమాట. సో క్వాంటిటీ అనేది మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి 3 కప్పులు పల్లీలకి నేను కరెక్ట్గా మెజర్మెంట్స్ని చూపిస్తున్నాను. 3 కప్పుల పల్లీలకి కప్పున్నర వరకు శనగపిండి వేసుకోండి. నెక్స్ట్ 1 కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. మంచి క్రిస్పీగా రావాలనుకుంటే బియ్యం పిండి తప్పకుండా వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మనకి స్పైసీగా ఉండాలి అనుకుంటే కారం 2 టేబుల్ స్పూన్లు వేస్తానండి. సో మీరు తినే కారం బట్టి మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని, మనం శనగపిండి వేసుకుంటున్నాం కాబట్టి వామ్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను బాగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నాను అనమాట. గ్రైండ్ చేసుకొని పేస్ట్ కనుక ఉంటే వేసుకోండి, తప్పకుండా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసేసుకోండి ముందుగా చేత్తో. తరువాత దీన్ని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ ఎక్కువ వేస్తారనుకోండి పకోడాలోకి ఎక్కువ వాటర్ వచ్చేసి లూజ్ అయిపోతుందన్నమాట పిండి, మనకి అంత క్రిస్పీగా అనిపించదు. సో చూసుకుంటూ చేతిలో కొంచెం వాటర్ వేసుకుని చేతి తడిపెట్టుకుంటూ ఈ విధంగా పిండి మొత్తం కూడా మిక్స్ చేసి పెట్టుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే పల్లీ పకోడా అనేది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. దీనికంటే మరీ గట్టిగా వద్దు, మరీ లూజ్గా వద్దండి. సో నేను చెప్పే ఈ విధంగా కలిపి పెట్టుకున్నారంటే పకోడా చాలా బాగుంటుంది. దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి పల్లి పకోడా చేసుకోవడం. సో ఇలా ఒక్కొక్కటిగా ఇలా విడదీసుకుంటూ వేసుకోండి పల్లీల్ని. లేదు అనుకుంటే 2-3 ఇలా వదిలేసుకోవచ్చు. ఎలా చేసినా సరే చాలా బాగుంటుంది. సో ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటేనే ఇంకా క్రిస్పీగా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ముద్దు ముద్దులుగా వేసేసామనుకోండి లోపల వరకు సరిగ్గా కుక్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకుని మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక ఒక నాప్కిన్ పేపర్లోకి తీసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. ఇదే విధంగా ఒక వాయి అయిపోయిన తర్వాత రెండో వాయి కింద కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో పల్లీలను వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకొని పేపర్ నాప్కిన్లోకి తీసేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఈజీగా అప్పటికప్పుడు మనకి స్పైసీగా తినాలి అనిపించింది అంటే తప్పకుండా ఈ పల్లి పకోడాని ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా పల్లి పకోడాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత క్రిస్పీగా ఉందో మీరే చూడండి. సో చూసారు కదా మరి ఎంత కరకరలాడుతూ ఎంత స్పైసీగా టేస్టీగా అచ్చం స్వీట్స్ ఆఫ్ స్టైల్లో ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్లీ లైక్ చేస్తారనమాట. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగే పల్లి పకోడాని చూపించాను కదా మరి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి.